హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 1వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నా యందు భయభక్తులు కలిగి నా త్రోవల యందు నడిచేవారు ధన్యులగుతారు. అలాగ నడిచేవారు ధన్యులవుతారు. అయితే నా యందు భయభక్తులు లేకుండా నా త్రోవ యందు నాకు ఇష్టానుసారమైన మార్గంలో నడవనిచ్చో వారు ధన్యులవ్వరు. ఒకవేళ లోకం దృష్టిలో కొంతకాలం వాళ్ళు ధన్యులుగా కనబడ్డా వాళ్ళు నిజమైన ధన్యులు కారు. ఎవరైతే నా రాజ్యానికి వస్తారో వారే నిజమైన ధన్యులు. ఎవరైతే నా యందు భయభక్తులు లేకుండా నా త్రోవలు యందు నడవకుండా ఉంటారో వాళ్ళు ధన్యులు కారు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడో అందరూ విన్నారు కదా. మరి దేవుడి మాట ఆలకించండి. మరి ఆయన త్రోవలు యందు నడవాలంట. మీరు ఆయన త్రోవలు యందు నడుస్తున్నారా? ఆయనకి ప్రియమైన మార్గం ఒకటి ఉండిద్ది, ఆ ప్రియమైన మార్గం నడుస్తున్నారా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి అని దేవుడు చెబుతున్నాడు. ఆయన యందు భయభక్తి ఉందా? భయభక్తులు లేకుండా ఎలా పడితే అలా ఏముందిలే అని ఆదివారం వరకు వచ్చి మిగతా రోజుల్లో తప్పులు చేస్తా దేవుడు నా తప్పులు చూడలే అని అనుకుంటున్నారా? మీరు ఇతరుల దృష్టిలో మీ తప్పులు తెలియకుండా వాటిని కప్పొచ్చేమో, కానీ దేవునికి కప్పలేదు. జాగ్రత్త. దేవుడు సెలవిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవు గనుక నా త్రోవల్లో నడవనిచో, నీవు గనుక నా యందు భయభక్తులు కలిగి ఉండనిచో నేను తప్పకుండా నిన్ను శిక్షిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని మాట ఆలకించండి. మీరు ధన్యులు అవ్వాలి అంటే ఆయన త్రోవలు యందు నడవాలి. ఏదో ఇహలోక భోగంలో కొంతకాలం ధన్యులుగా ఉండడం కోరవాకండి. ఒకవేళ మీరు దేవుని దృష్టిలో ధన్యులు అయినా కొంతకాలం మీరు లోకం దృష్టిలో దరిద్రులుగా అవ్వచ్చు, లేకపోతే ధన్యులుగా కాకుండా ఏదో ఒక విధంగా ఉండొచ్చేమో, కానీ దేవుని దృష్టిలో మాత్రం మీరు ధన్యులే. ఏదో ఒక రోజు దేవుడు మిమ్మల్ని ఈ లోకంలో కూడా ఘనపరుస్తాడు. ఒకవేళ ఆయన చిత్తం కాదు అనుకుంటే ఘనపరచడు. ఏది ఎలాగున్నా ఆయన రాజ్యానికి మీరు వెళ్తారు, అది గుర్తుపెట్టుకోండి. అదే ఆయన్ని కనుక మీరు విసర్జించి తప్పుడు మార్గంలో వెళ్ళి మీరు సంతోషంగా లోకం దృష్టిలో ధన్యులుగా కనబడితే అది కొంతకాలమే, తర్వాత నరకంలో అధన్యులుగా, దేవుని దృష్టిలో అధన్యులే కదా, నరకంలో బాధపడతారు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడవండి, అంటే ఆయన ఇష్టానుసారంగా బ్రతకండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా, మరి దేవా ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అయ్యా యేసయ్యా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని ఆత్మను పొందుకొని ఆత్మ అభిషేకం పొందుకుని సాయం చేయ్యా. యేసయ్యా, ఆత్మ అభిషేకం పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ్యా. యేసు నామములో అడుగుచున్నాను నా పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము మరి మీ ప్రార్థన వస్తు కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.